ప్రైజ్ లాడండి. ఒక బెదరు ప్రవీణ్ అన్నయ్య చనిపోవటానికి నాకు ఒక కళ అలాంటిది కనిపించింది, దర్శనం లా దర్శనం అనుకుంటా. ఆ దర్శనంలో ఆయన దెయ్యప ప్రభావాలకు లోబడి, అంటే దెయ్యం ప్రేరేపణతో ఆయన తాగి బండి నడిపాడు అనేది నేను నమ్ముతాను, నాకు వచ్చిన కళను బట్టి. అననే నేనైతే ప్రవర్తన కూడా కాదండి, నేను ఒక బోధకున్నే కానీ నేను ప్రవర్తన కూడా కాదు. అసలు ప్రవీణ్ అనే ఆయన ఎంతమందికి తెలుసు, ఎవరికి తెలుసు? ఆయన అసలు డిబేట్లు చేశాడు కానీ ఆయన పాస్టర్ అని కూడా అనకూడదు అని అని చెప్పాడు. మళ్ళీ ఆయన మంచి మాటకారి కలిగిన వాడు, మాట నేర్పరి అనేది చెప్పిండు. పర్వాలేదు, కొంచెం మెసేజ్ పర్వాలేదు అనిపించింది. కానీ దెయ్యపు బోధతోనూ లేకుంటే దెయ్యపు ప్రేరేపణతోనూ ఆయన చంపింది కాదండి. నేనైతే ప్రవర్తన కాదు అని ఆ అన్నగారు చెప్పారు. కానీ ఎవరు అయినా నేను ఫోటో పెడతానండి లాస్ట్లో, చూడండి. నాకైతే దర్శనంలో ఆ నైటేనండి, ఆ అన్నయ్య చనిపోయిన నైటే పదకొండున్నరప్పుడు నాకు ఆ నైట్ సరిగ్గా నిద్ర పట్టల. నిద్ర పట్టకపోతే నేను ప ప్రార్థన చేసుకున్నా, ఏంది నిద్ర రావట్లేదు, గలిబిలిగా ఉంది అని. అప్పుడే అటు మేసులు ఇటు మేసులు కళ్ళు మూసుకున్నానండి. అలా కళ్ళు మూసుకున్న పదకొండున్నరకి ఆ మధ్యలో ఒక కళ్ళు మూసుకోగానే ఆ భావన నా కళ్ళ ముందు మెదులుతుందండి. ఏంటి, ఇద్దరు వ్యక్తులు హఠాత్తుగా ఒక మనిషిని ఢీకొండారు, ఢీ కొట్టారు. ఆ వ్యక్తిని గుద్దంలోనే ఆ మనిషి హఠాత్తుగా నేల మీద పడిపోయాడు. పడిపోయిన మనిషి ఆశ్చర్యంతో వాళ్ళతో వాళ్ళ వైపు చూస్తున్నాడండి. అంటే ఆయన ఆశ్చర్యపోయాడంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని అర్థమిస్తుంది. ఆయనకు సమీపంగా ఆయనకు తెలిసిన ముఖ రూపాలు. ఆయన ఆశ్చర్యంలో ఉండిపోయాడు, అసలు ఏం మాట్లాడలేదు, ఆశ్చర్యంలో ఉండిపోయాడు. ఒక స్త్రీ హస్తము కూడా ఉంది అంటే సమాచారం ఇయ్యవచ్చేమో, మనం చెప్పలేము. అది నా కళ్ళ ముందు జరుగుతున్న భావన. ఆయన ఖచ్చితంగా నోటి మీద కట్టెతో కొట్టారు, నాకు క్లియర్గా కనిపించిన భావన అండి. ఆ అన్న నాకు పరిచయం కూడా లేదు, తెలీదు.
ఆ అన్న ఈ వీడియో పెట్టినన్న నాకు నేను ప్రవర్తన కాదన్నాడు. నేనైతే ప్రవర్తనేనండి, నాకు చెప్పిన లెక్క చెప్తున్నా. దేవుడు నాకు చూ నా నోట పలికించిన మాటలు నేను చెప్తున్నా. నీవు బోధకురాలవు, సువార్థికురాలవు, ప్రవర్తవు కూడా అన్నాడు ఆయన నాకు నాకు ఇచ్చిన వాగ్దానాలు. ఎందుకు చెప్తున్నా, కరోనా కాలంలో ఈ కరోనా నా రాక సమీపం దాకా కొనసాగుతుంది అని చెప్పాడు. నాకు నాకు తెలియపరిచాడు అగ్ని రూపము కనిపించి. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇది ఈ తరం లాస్ట్ తరం. ఈ తరము వారు జీవ గ్రంథంలో లిఖితమవుతారు. చెడు చేసిన వారు చెడుగాను, దుష్టులు దుష్టులుగాను, మంచివారు మంచివారుగాను. ఇప్పుడు మనం జీవ గ్రంథం ఎలాగ చదువుతున్నామో అలాగున కొన్ని కొన్ని విషయాలు నాకు తెలియపరిచాడండి. అది వేరే, నేను ఈ భావన మాత్రమే చెప్తున్నా. ఇది లాస్ట్ తరం, ఈ తరం లాస్ట్. అనేకులు పాస్టర్లకి వాకులు పలికే వాళ్ళు ఉన్నారు. ప్రవీణ్ అన్నయ్య కానీ, దహించు అగ్ని వాళ్ళు కానీ, ఇప్పుడు తేజ అన్నయ్య కానీ పలుకుతారు. మరి వీళ్ళకి ఎవరో దేవుడు కనుపరచలేదా, చూపించలేదా, నాకు అర్థం కాలేదు అన్నాడు. వా అందరికీ అర్థమైద్ది, అర్థం కాదు అనేది లేదు. కొన్ని కొన్ని విషయాలు దేవుడే మరుగు చేసి కూడా ఉంచుతాడండి. ఎలీషా గారికి ఎదవరాలు కుమారుడు చనిపోయి ఆయన మంచం మీద పండబెట్టి ఆయన దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకున్నదా కూడా ఆయనకు అర్థం కాదు. ప్రవర్తకి అర్థం కాదంటే ఈ విషయం యెహోవా నాకు మరుగు చేసి ఉన్నాడు అంటాడు. ఇంటికెళ్ళి ఆ ఇంటి వాతావరణం చూసిందాకా కూడా ఎలీషా గారికి అర్థం కాదు. యెహోవా ఈ విషయం నాకు మరుగు చేసెను అంటాడు. కనుక ప్రవర్తలకు కూడా కొన్ని కొన్ని గ్రంథలేఖనమ ప్రకారమేనండి. గ్రంథంలో దేవుడే చెప్తున్నాడు, ప్రవర్తల నేత్రాలకు ముసుగు వేయువాడను కూడా నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవుడు మన దేవుడు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు బయలుపరుస్తాడు, కొన్ని మరుగ్గాను ఉంచుతాడు. అట్లానే వాళ్ళకు కూడా అర్థం కాకపోవచ్చేమో. ఒకవేళ ఒక భావనగా కనిపించిన ఈ వ్యక్తే అని ముఖరూపం స్పష్టముగా కూడా కనిపించదు ఒక్కొక్కసారి. కాకపోతే ఆ భావనల అర్థమవుతుంది, ఆ సిచ్యువేషన్ అర్థమవుతుంది, కానీ ముఖరూపం స్పష్టం ఇవ్వదండి. ఒక్కొక్క సమయం సందర్భాన్ని బట్టి ఒక్కొక్క సమయంలో క్లియర్గా క్లారిటీగా అదే మనిషిని చూపిస్తాడు స్పష్టంగా మనం అడిగేదాన్ని బట్టి. నాకైతే అన్నయ్య అంత నేను ఎప్పుడో ఒకటి రెండు మూడు చూసి ఉంటాను, డిబేట్లు చూశాను నేను కూడా అన్నయ్య, ప్రవీణ్ అన్నయ్య మెసేజ్లు ఎప్పుడు వినలేదండి.
ఈయన ఒకటి రెండు డిబేట్లు చూసి ఇవన్నీ అర్థంలే, ఎందుకంటే నాకు దేవుడు చూపించిన క్వశ్చన్లో క్వశ్చనించువాడు ఎర్దుడో ప్రశ్న వేయువాడు ఎర్దుడో అని నాకు చూపించాడు. అది ఒకటి. సమస్త గ్రంథాలు దేవ గ్రంథాలు అనేవి బైబిల్ నుంచి వచ్చినవేనని నాకు చెప్పింది మాట దేవుడు. దేవుడు నాకు చెప్పింది నేను చెప్తున్నానండి. అనేకులు ఇశ్రాయేలు జనాంగంలో చాలామంది ఉన్నారు, పదకొండు గోత్రాలు వారు, పన్నెండు గోత్రముల వారు. రెండు తెగల వారి గురించి మాత్రమే ప్రత్యేకించి అంటారు వాళ్ళ దేవుడు అని. ఆ వాళ్ళు ఎవరు అనేది ఇంకా మీకు తెలిసిద్ది. మా ఈ పదం నేను పలికాను అంటే అర్థమైపోయిద్ది. కనుక ఇది లాస్ట్ తరం, ఇవి జరగనై ఉన్నవి జరుగుతాయి. ఇక ఆంధ్రాలో అగ్ని రగిలిద్ది, రగలబోతుంది ఖచ్చితంగా. ఇది హత్య. నువ్వు దురాత్మతో మాత్రం దయచేసి కట్టమాకన్నయ్య, అది రాంగ్ అంటాను నేను, తప్పు కూడా అంటాను. ఎందుకంటే ఒక దైవ సేవకుడు అయి ఉండి నీ సహోదరుణ్ణి తాగుబోతుడుగా అంత సమాచారము అంత కడాఖండిగా ఆయనే రాజు మనకు అనని బోధ చేసే వ్యక్తి తాగుతాడు అనే పదవి నువ్వు ఎలా పలికావో మరి నాకు అర్థం కావలే. అది ఒకవేళ దుర్ప్రభావం నిన్ను మోసగించిందా నాకు తెలియట్లా, అది దేవుడికే తెలుసు. ఒకవేళ దుష్టాత్మలు, ఇప్పుడు ఒక మాట నువ్వు అన్నావు, చేతబడి ప్రభావాలు జరగబోతున్నవి, జరుగుతాయి, ఇప్పుడు అలా కూడా జరుగు కరెక్టే, చేతబడి ప్రభావాలు ఉంటాయి, నేను నమ్ముతాను నిశ్చయముగా, దాంట్లో నుంచి నేను వచ్చాను కాబట్టి, ఎందుకంటే ఆ ప్రభావం నాకు తగిలింది కాబట్టి కరెక్టే, అవి కూడా ఉంటాయి. కానీ వాటిని ఎదిరించే ప్రార్థనా బలము ఉండాలి. కానీ అలాగనే ఆయన తాగాడు అనే పదం ఏమాత్రం అనవద్దు దయచేసి. అనేకులు నొచ్చుకుంటారు. అది నీ ఇంటి కుటుంబ సభ్యుని నువ్వు అలాగున పోల్చావు అంటే నువ్వు నువ్వు కూడా అదే కోణానికి రావచ్చు, వస్తావు. కనుక ఆ మాట అనొద్దన్నయ్య, దయచేసి అనమాకండి. సత్యం ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఆమేన్.